దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయగుంటూ కొనసాగిస్తూ విశ్వాసిస్తారని అన్ని దినముల కొరకు ప్రార్థిస్తాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు క్షేమంగా ఉండాలని, ఏ ప్రాంతములో ఎక్కడ ఉన్నా సజీవుడి రక్షకుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా మీరందరికీ పేరు పేరుకు వందనాలు, శుభములు కలుగును కాక. దేవుడిచ్చింది దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుడిచ్చిన ఆయన వాక్యం ప్రకారంగా మీకు అందించాలని ప్రభుపక్షంగా వందనాలు తెలియజేస్తాను. అలాగే చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పాలని ఆశిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ స్తోత్రాలు తండ్రి ప్రభా. మీరు నాకు ఆహి ఊహించే దానికంటే గొప్ప వరాలు ఇచ్చేవాడు, ఆదరించేవాడు. ప్రార్థన ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం, కుటుంబాల కొరకు, ఆరోగ్యం కొరకు, బిడ్డల భవిష్యత్తు కొరకు నాయన ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రాంతంలో పనిచేస్తున్నారు, జాబు చేస్తున్నారు, అందరి కొరకు క్షేమంగా ఉన్నట్లుగా దర్శించండి నాయన. ప్రతి ఒక్కరికి భార్య భర్తలు రక్షించండి, తల్లిదండ్రుల వృద్ధాత్మలను రక్షించండి, కాపుదల భద్రత ఉంచండి. అనేక క్షణముల ప్రభా నీ కాపుదల భద్రత సజీవుల గురించి అయా ప్రశాంతమైన వాతావరణం ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా చక్కగా ఏర్పాటు చేసుకుంటానికి నీ సహాయము దర్శించమని ప్రార్థిస్తున్నాం. నీ ఇష్టలుగా ప్రేమించి అయా నిలబడి ప్రభా అయా మాలో ఉన్న వ్యక్తిత్వం ఉంటే మమ్మల్ని క్షమించు. నీ దాసులు దాసులు ఉన్నట్లుగా అనేక సేవకులు అయా నైనా వాక్యంసారంగా ఉన్నట్లుగా, వాక్యం విధానం ఏంటో పాటించేట్లుగా నేర్పించి అయా అనేక బోధ వినిపించేట్లుగా, అనేక రక్షణ అయా మరి ప్రార్థన పూర్వకంగా ఆయన నడిచే విధానం బట్టి ప్రార్థిస్తున్నాం. చక్కగా మరి ఆత్మసారి నుండి ప్రభా ఈ బైబిల్ ప్రకారం నడిపించి మాకు లక్షణ దయచేయమని యేసునామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరూ వందనాలు. దేవుని యొద్ద ఏమి దొరుకుతుంది అనే అంశం నిజమే. దేవుని యొద్ద మరి ఏది పోగొట్టుకున్నామో దొరకాలని అంటున్నాం. దొరకాలి. ఏం దొరకాలి? మనం చేసే ప్రార్థన. ప్రభు అదే చూస్తున్నాడు. మనం ప్రార్థిస్తున్నామా? ప్రార్థన కోరుతున్నామా? దేవుని అడుగుతున్నామా? అన్ని కావాలి మనకు దొరుకుతాయి. ఏది పోగొట్టున్నామో ఆ ఊహించే దానికంటే ఇస్తాడు ప్రభు. మనం చేసేది ప్రార్థన. క్షమార్పణ కావాలట. క్షమార్పణ ఎలా జరుగుతుంది? మనం చేసిన అపరాధులు, పాపములు ఎమోషగా అవన్నీ తీసివేసి మరి ఆయన క్షమార్పణ కూడా ఇస్తున్నాడు. నీకు ఎమోషన్ కర్తగా ఎత్తున్నాడు. ఇక్కడ కీర్తన భక్తులను మరి చిన్న మాట ఉంది. మరి దావీదు భక్తుడు ఎంత చక్కగా ఉండేవాడు, దేవుని ఎంత విశ్వాసంగా ఉండేవాడు. అలాగే మనం దోషములు కానీ మన పాపములు కానీ మరి అన్నిని దేవుని అత్యుధ్వనిగా పలకరించే ఉండాలని క్షమార్పణ కోలుకోవాలి. ప్రియమిడ్డరా, మరి నూట ముప్పై కీర్తనలు ఇక నాలుగో వచనంలో అయితే చిన్న మాట ఉందని, ఆయన జనములు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమార్పణ దొరుకును. క్షమార్పణ దొరుకును ఆయన యందు. ఎవరి ఎందండి? ఆయన అంటే దేవుని యందు మనం ఉంటున్నామా? భయభక్తి కలిగి నిలబుంటున్నామా? నిలబడుతున్నామా? నిలవలేకనే దూరం ఉంటున్నామా? ప్రార్థనతో నిలబడి ప్రార్థిస్తున్నామా? నిలవలేకనే చూద్దామని వెళ్ళిపోతున్నామా? భయభక్తి కలగాలంట. భయభక్తి కలిగింటే ఆయన ఎంత క్షమార్పణ ఏదండి? క్షమార్పణ దొరుకుతుంది. మనం చేసిన పాపములు, మనం చేసిన అపరాధులు క్షమించి ప్రభా, క్షమించాలి. క్షమిస్తేనే మనకి దేవుడు మరి మేలు పొందుకుంటాం, దేవుడి కృపగల దేవుడు పొందుకుంటాం. ఇక్కడ ఏముందండి? యెహోవా కొరకు నేను కనిపెట్టిస్తున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టిస్తున్నది. యెహోవా కొరకు కనిపెట్టిస్తున్నావా? యెహోవా కొరకు నువ్వు కనిపెట్టి విధానం ఉంటున్నావా? యెహోవా కొరకు కనిపెట్టి ఆయన ప్రార్థన పొరడుకుంటున్నావా? యెహోవా కొరకు కనిపెట్టి ఆయన ప్రార్థన చేసేవాడు ఉంటున్నావా? ఇక్కడ ఏముందండి? రెండవ వచనం అంతే, ప్రభువా నా ప్రార్థన ఆలకించము. దావీదు భక్తుడు ఏం చేశాడు? ప్రభువా నా ప్రార్థన ఆలకించము. అక్కడ ఆగాధ స్థానంలో నేను నీకు మొరపట్టిస్తున్నాను, యెహోవా సన్నిధులను ఆగాధ స్థానంలో. ఈ రోజుల్లో కూడా మరి ఆయన ఉన్నట్టే ఆశ పెట్టుకున్నాడట. ఏ ఆశ? ప్రార్థన. మన ఏం అడిగాడా? క్షమిస్తానట. మనం ఏంటి ప్రార్థన చేస్తాం, ఆ ప్రార్థన క్షమాపణ క్షమించేస్తాడు ప్రభు. ఈ రోజున ప్రార్థనలో ఉంటున్నామా? ప్రార్థన చేస్తున్నా, మా కంఠమే దాన్ని అనిపించలేదు. ఈ రోజులు కూడా ప్రార్థన లేకని మనం ఏదో ఏదో ఆశయాలతోనూ అన్ని మాట్లాడతాం. ఎన్ని మాట్లాడతాం? అన్ని రకాలు మాట్లాడతాం. అన్ని రకాల మాట్లాడినాడు. మరి ప్రార్థనతో దేవుడితో చెప్పుకుంటే మనకి దేవుడు ఎంతైనా మేలు చేస్తాడు కదా, చేస్తాడు. చేస్తాడు. ఎలాగదండి? నా కావులు ఉదయం కొరకు కనిపెట్టిస్తాను, ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టిస్తుంది. కావులు ఉదయం కొరకు కనిపెట్టిస్తుంది, నా ప్రాణం యెహోవా మీద ఆశ పెట్టుకు, అప్పుడు యెహోవా యొద్దట కృప దొరుకుతుందట. కృప నువ్వు ఆశ పెట్టుకున్నావు, కృప కావాలంటే కృపగల దేవుడు ఉన్నాడు, కృపగల మహిమ గల ఉన్నాడు. కృప కావాలంటే దొరుకుతుంది. దేవుని ఎట్టి మనకి యథార్థము ఉండి భయభక్తి గల కనిపెట్టి ఉండాలంట. ప్రియమిటరా చూడండి, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన సంపూర్ణ ఎమోషన్గా దొరుకుతట. సంపూర్ణంగా ఎమోషన్గా. ఈ రోజుల్లో కూడా దేవుని యొద్ద దొరికింది కనిపెట్టలేకపోతున్నాం, పొందుకుంటున్నాం.
ఆశిస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, పాటిస్తున్నాం. ఆ వాక్యం విధానం ఏంటో గ్రహించాలి, ఆ వాక్య విధానం ఏంటో కనిపెట్టాలి, ఆ వాక్య విధానం ఏంటో ప్రార్థనలతో కనిపెట్టాలి. మరి దావీదు భక్తుడు అలాగా ప్రార్థన పరుడుగా ఉండి దేవుని దగ్గరకు ఉండేవాడు, మహారాజు చేశాడు. ఈ రోజులు కూడా ప్రార్థన చేస్తున్నా దైవ సేవకులు అంటే ప్రార్థనతో కనిపెట్టి అందరి కొరకు గొంతు స్వరం వినపడాలి. దావీదు భక్తుడు అలాగే దేవుని ఎత్తకుండి ఎమోషన్గా కృప కావాలని పొందిని భయభక్తి కలిగి ఉండి ఉండే ప్రార్థన పరుడుగా ఉండడం, అంతేగాని ప్రార్థన పరుడు అంటారు. ఈ రోజుల్లో కూడా మనం చాలా ప్రార్థన లేక ఎన్నో మని వేషాలు పెంచుకుంటున్నాం, దోషాలు పెంచుకుంటున్నాం, అవి పెంచుకుని కనిపెడుతున్నాం. కానీ ప్రార్థన ఉంది, ప్రార్థన కనిపెట్టబడుతున్నాం. ప్రార్థన కనిపెట్టాలి ప్రియమిట్టరా. మనం ఏంటంటే దేవుని చిత్త ప్రకారముగా దుష్టి కాలమునకు విమోచనగా ఉంటది. చూడండి, గలతీయులు ఒకటి నాలుగు వచ్చిన చూద్దండి. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనల్ని పరిశుద్ధము దుష్టకాలము నుండి దుష్టకాలము నుండి విమోచింపవలను మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకోవాలంట. దేవునికి అప్పగించుకోవాలి పాపములు. పాపములు క్షమించు ప్రభువా, ఈ రోజు పాపం చేత రేపు క్షమించే ప్రభు క్షమించేస్తాడు. మళ్ళీ పాపం వెళ్ళకూడదు. అబద్ధం ఆడితే నీ నాలుక కత్తిరింపుగా జాతర చేస్తాడు. ప్రార్థన శక్తిలో ఉంది. మన చేసేది పాపములు క్షమించి కోరుకోవాలి. కోరికని ఆయన పరిశుద్ధ దుష్టకాలం నుండి విమోచనంగా మన పాపం నిమిత్తము దేవునికి దేవుడు ఎగువ ఎగుమలు కలిగి ఉన్నాడు. ఆయన పరలోకున్న ఎగువ ఎగుమలుగా ఎగువ ఎగుమలుగా చిత్తం సారంగా నిన్ను చూడాలని, దేవుడు ఎగువ ఎగుమలుగా నేను విమోచముగా నడిపించాలని, దేవుడు ఎగువ ఎగుమలుగా నీ పరలోకములు తీసుకెళ్లి ఆయన చిత్తంగా నిన్ను సాక్షిగా నిలబెట్టుకోవాలని దేవుని చిత్త ప్రకారము ఇష్టలుగా ఉండాలట. దేవుడు ఏం చెప్తున్నాడో దాని చిత్తము నెరవేర్చే వరకు దాని చిత్తము కనిపెట్టి ఇష్టలుగా నడవాలట. ఈ రోజుల్లో దేవుని ఇష్టలుగా ఉంటలా, పాత రోత జీవితాన్ని ఇష్టలుగా నడుపుతారు. పాపమే ఇష్టం, మాకు దేవుడు అంటే ఇష్టం లేదు. ఆనాడు తుఫాను అల్లు వచ్చేస్తే నోయా కాలంలో పాపం చేసిన పాపాన్ని చేస్తున్నారు. కానీ దేవుడు పిలుస్తాడు, మిమ్మల్ని రక్షిస్తా రాయండి. ఆ అంజలి కొరత ఎవరికి రాలా.
సునామీ మొత్తం అన్ని రక్ష వాడ రక్షించబడ్డాడు. వాళ్ళందరూ రక్షించబడ్డారు. ఎవరు రక్షించబడ్డారండి? నోయ ఆ కుటుంబం అందరూ, నోయ కుటుంబం అందరూ రక్షించబడ్డారు. ఈరోజు కూడా మనం కూడా రక్షించబడాలి. దేవుని కనిపెట్టి ఉండాలి. చిత్తానుసారంగా క్రీస్తు కృప బట్టి మిమ్మల్ని పిలిచిన వాడు విడిచిన భయపెట్టక సువార్తను తట్టక మీరు తరవాక తిరిగిపోవట నా ఆశ్చర్యకార్యమును బట్టి అది ఒక సువార్త కాదని క్రీస్తు సువార్త చేరుకుని మిమ్మల్ని కనపరచుకుంటున్నాను. నేను మీకు శ్రమను ప్రకటించిన సువార్త ఒకట. సువార్త ఏమైతే పరలోకంలో వచ్చిందగా దూతలైన ప్రకటనించిన అది శాపగ్రస్తుడు. ఏంటంటే దూతలైన మీకు ప్రకటించిన అతడు శాపగ్రస్తుడు కాక మేమేమి చెప్తున్నామో దాని ప్రకారంగా సువార్త ప్రకారంగా నడిపించే విధానం ఉండాలి. అందరి కోసం ప్రార్థించాలి. చిత్తం జరగాలంటే దేవుని చిత్తాన్ని కనిపెట్టాలంటే ఏం చేయాలంటే అంగీకరించిన సువార్తను ఒకరు ఎవడైనా ప్రకటించిన శాపగ్రస్తులవుతాడు. ఇప్పుడు నేను మనుషులకు దయ సంపాదించుకుంటున్నాను, దేవుని దయ సంపాదించుకుంటున్నావాలారా నేను మనుషులు సంతోషపరుస్తున్నాను, నేను ఎప్పటికీ సంతోష పెట్టను. క్రీస్తు దాసులై కాకపోదురు. క్రీస్తు దాసులు కానీ మన ఎదుటి సంతోషం కాదు, దేవుని సంతోష పెట్టేలాగా ఉండాలి. క్రీస్తు కొరకు కనిపెట్టే విధానం ఉండాలి. అప్పుడు సంతోషించినట్లుగా ఉండాలి క్రీస్తు కొరకు. ఎలాగండి? తండ్రి దేవుడి చిత్త ప్రకారముగా కృప పెట్టి ఆయన ప్రకారముగా దుష్టకాలం తీసివేయాలట. తీసివేసి దుష్ట ఆలోచన తీసివేసి దేవుని కనిపెట్టి విధానం ఉండాలి. అందరు సమానంగా ఉండాలి. చిన్న సేవకులు పెద్ద సేవకులు అందరూ సమానంగా వ్యక్తిగా. ఇది బైబిల్ ఏం చెప్తుందంటే అందరు సమానంగా ప్రేమించాలి, దుష్టత్వం కాలం వద్దు అని. ప్రియమిట్లరా, మనం దేవుని యుగముగల కనిపెట్టాలంటే మన పాపములను తను తాను దేవునికి అప్పగించి క్షమించి ఒప్పుకోవాలి. ప్రియమిట్లరా, మన దేనికైనా క్రీస్తులోను మనకి క్రీస్తు సిలువ వేసాడు. ఎట్లంటే రెండు గలతీల రెండు ఇరవైకి వెళ్తాంటే, నేను క్రీస్తు కూడా సిలువలకు వేయబడుతున్నాను, నేను ఇంక జీవించిన వాడు నేను కాదు, ఆ క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. మన కోసం క్రీస్తే జీవిస్తాడు, ప్రాణం పెట్టాడు. అని దేవుని యొక్క ఏ దొరుకుతుంది? మన క్షమార్పణ, ఎమోషన్, దేవుడి కృప కావాలి. అలా కృప కాలం కనిపెడితేనే కదా మన దేవుణ్ణి ఎంత మనం పొందుకుంటాం. దేవుని మనం ఏది కావాలనో అదే మనకు పొందుకొని ఈ వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలి. మనకి విశ్రాంతి కావాలి. సమస్త జన్మలరా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలిగజేస్తాను అన్నాడు.
మరి ఈ రోజుల్లో మనకు విశ్రాంతి కావాలి. దేవుని యొద్ద ప్రార్థన చేసుకుందామా? దేవుని యొద్ద మన ఎమోషనుకోండి. ఆయన కృపగల దేవుడు. ఆయన మనం చేసింది అపరాధులను, పాపములు క్షమించమని కోరుకుందాం. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభా. అయాననా నీ యొద్ద ఏమో పోగొట్టుకుంటున్నాము ప్రభా, ఊహించే దానికంటే ప్రభా మీ ప్రార్థన ప్రభా అయా క్షమించు. అయా మా క్షమ కోరుతున్నా తండ్రి. ఈ పాపరోత జీవితాలు మమ్మల్ని క్షమించి నీ దాసుల దాసులు ఉన్నట్లుగా అనేక బిడ్డల రక్షణ దయచండి. అనేక బిడ్డల ప్రవరణ క్షమించి అయా నేను ఇష్టలకు ఉన్నట్లుగా, ఎక్కువ మొగులు ఉన్నట్లుగా, నీ చిత్తం సారగా నీ ఇష్టలుగా ప్రేమగా ఉన్నావు. అయా నీ దాసుల దాసులు ఉన్నట్లుగా అయా మమ్మల్ని దీవించి ఆశ్రయించి అనేక కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు క్షేమంగా రాకపోకలను ప్రేమించు. నీ ఆయుష్లు నింపమని గొప్ప కార్యం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.